నమస్కారం, ARM NEWS కు స్వాగతం.
नमस्ते, अ, हम लोग सबको हैप्पी गणेश चतुर्थी। अलेख्य टावर्स की तरफ से सबसे पहली बार हम लोग यहाँ पे अन्न प्रसादम अन्नदानम कर रहे हैं fifteen hundred to two thousand लोगों के लिए। सो सबको I hope it is successful और सब लोग उसके लिए उसका आनंद लें। Thank you, happy Ganesh Chaturthi to everyone.
అదే మీకు
अलेख्य टावर्स की तरफ से we are arranging this अन्नदानम।
అంటే ఈ ఫస్ట్ టైం సందర్భంగా యూత్కి, చిన్నపిల్లలకు కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, వినాయకుడి వినాయక
ఈ సందర్భంగా మేము అలేఖ్య టవర్స్ తరఫు నుంచి అన్నదానాన్ని ఆ, కార్యక్రమాన్ని మేము చాలా మంది ఇక్కడ అన్నదానం ఉపయోగించుకొని చాలా మందికి భోజనాలు అందించడానికి ప్రయత్నించాము. సక్సెస్ఫుల్ అయిందని మేము భావిస్తున్నాము. Thank you and happy Vinayaka Chavithi to everyone.
అలేఖ్య టవర్స్ ప్రెసిడెంట్ని. ఇది ప- మొదటిసారి మేము ఇక్కడ అన్నదానం ఆ, చేశాము వినాయక చవితి సందర్భంగా. ఆల్మోస్ట్ ఒక పదిహేను వేల పదిహేను వందల నుంచి రెండు వేల మందికి చేశాము. ఒకటేమో బ్యాక్ సైడ్ పెట్టుకున్నాము, ఒకటేమో ఫ్రంట్ సైడ్ పెట్టుకున్నాము. ఈసారి స్పెషల్ ఏమి అంటే కొత్త యూత్ లీడర్స్, మా గణేష్ కమిటీ కొత్త ఆ, ఇప్పుడు చేస్తున్నారు. కానీ ఈసారి కొత్తగా చేద్దామని చెప్పి ఈ అన్నదానం అనేది మొదటిసారి స్టార్ట్ చేశాము.
ఎట్లా అనిపిస్తుంది మీకు? ఫస్ట్ సారి పెట్టారు కదా, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
అంటే బాగుంది.
ఆ.
అంటే మాకు కూడా కొంచెం కన్ఫ్యూజన్ లో ఉంది, ఎందుకంటే ఇది మొదటిసారి కాబట్టి ఎట్లుంటది, తాకిడి ఎట్లుంటది, మాకు ఈ ఆ, ఏమైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైనా వస్తుందా అనుకున్నాం. కానీ ప్రస్తుతానికైతే ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఎవరిని అడిగినా ఆ, సంతోషంగా సాయం చేసిన వాళ్ళే, ఎవరు ఇట్లాగా అడ్డు చెప్పడం లాంటిది ఏం లేదు. సో దేవుని దయ వల్ల అయితే అంతా మంచిగానే.
నిమజ్జనం ఎక్కడ
నిమజ్జనం రేపు చేస్తున్నామండి. ఐదు గంటలకి ఐదు గంటలకి స్టార్ట్ అవుతుంది.
ప్లేస్?
సరూర్ నగర్ చెరువు కాడ నిమజ్జనం.
లడ్డు వేలం ఉంటుందా?
లడ్డు వేలం ఉంటుంది సార్ ఇవాళ లడ్డు వేలం.
అంటే ఎలా అనుకుంటున్నారు ప్లానింగ్? లడ్డూని వేలం చేసేటప్పుడు మీరు వేలం పాటప్పుడు ఎంత అమౌంట్ తోటి మీరు ఎంత చేయబోతున్నారు, ఎట్లా?
ఆ, పోయినసారి
టవర్.
Last time one point seven five అయింది.
మన- అంటే ప్రతిసారి ఎక్స్పె ఎక్స్పెక్టేషన్స్ ఎక్సీడ్ అయితేనే ఉంటది.
పెరుగుతూనే ఉంది.
ఎస్.
ఒక ఒక నెంబర్ కాదు. అంతకుముందు డెబ్బై వేల దగ్గర మొదలైంది నాకు గుర్తున్నంత వరకు. లా పోయిన సంవత్సరం వచ్చేసి లక్ష ల- లక్ష డెబ్బై ఐదు వరకు పోయింది.
అంటే మీ అలా అలేఖ్య టవర్ టవర్స్ వాళ్ళే తీసుకుంటారా, బయట వాళ్ళు కూడా పార్టిసిపేట్ అవుతారా?
లోపలనే, లోపల లోపల అలేఖ్య
లేదు, లోపలే మొత్తం అంతా
బయట వాళ్ళు.
టవర్స్ వల్లే, బయట నుంచి లేదు.
బ- బయట వాళ్ళకి అలౌ లేదు, లోపల మాత్రమే ఉంది.
ఈసారి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
టూ ల్యాక్స్ దాటుతుందని అనుకుంటున్నాము. ఇంకా ఇచ్చే దేవు- ఇచ్చే దేవుడి మీద శ్రద్ధ వాడికి చిత్తశుద్ధి ఉంటుంది. అది
మాకన్నా మా పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు.
ఆ, మా ఇదంతా ఈ క్రెడిట్ అంతా ఈ పిల్లలదే పోతుంది.
పిల్లలదే, యూత్దే మొత్తం.
ఎందుకంటే ఇది ముందు నుంచి స్టార్ట్ చేసింది ఉన్నది వీళ్ళు, వీళ్ళదే ఐడియా. కాకుంటే ఏంటంటే మేము మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువనే వచ్చేది. అంటే మేము ఒక వెయ్యి దగ్గర ఆగిపోతుంది అనుకున్నాము, ఎక్కువ వండించినాము కూడా. కాకుంటే దానికంటే ఎక్కువనే వచ్చేది. అదంతా ఇంకా మొదటిసారి కాబట్టి కొంచెం అటు ఇటు అయినది, కానీ నెక్స్ట్ టైంకి మేము
యూత్ ఎనర్జీనే
ఇంకా భారీగా.
ఇంకా బాగా బాగా చేద్దామనే ప్లాన్లోనే ఉన్నాం.
యూత్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఏం లేదు సార్, మంచి చేయండి, మంచిగా మాట్లాడండి, పక్కన ఉంటూ గొడవ పెట్టుకోండి, అంతనే. ఇక అంతకు మించి ఏం లేదు యూత్కి ఇచ్చే మెసేజ్.
నిమజ్జన విషయాలలో కూడా చెప్పారు.
నిమజ్జన నిమజ్జనం టైంలో ఏముంటుంది, డ్యాన్స్ చేయండి, అన్నీ చేయండి, ఇక జనాలతో లొల్లి పెట్టుకోకండి. దేవుని మీద భక్తితో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇట్లాగే రావాలా, ఇట్లాగే అందరినీ సుఖంగా చూసుకోవాలా అని దండం పెట్టుకుని నిమజ్జనం చేయాలి. అది మా
यशी, जल्दी उधर घुस जा, अभिनय के बाजू में। अलेख्या टावर्स महाराज की गणपति बाप्पा टावर्स की जय जय सो जय सो।
చెప్పేద్దాం. తీసుకో.
లోపల కావాలి.